Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డుకి సంబంధించి మన యొక్క 7 సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి eKYC అనేది కంప్లీట్ అయిందా లేదని చెప్పేసి నేను వాట్సాప్ ద్వారా కూడా చేయడం జరిగింది. అలాగే ఏపీసీఓ పోర్టల్లో కూడా మీకు చేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం కూడా జరిగిందండి. ఇప్పుడు ముఖ్యంగా 7 రకాల సర్వీసెస్లో న్యూ రైస్ కార్డు సంబంధించి కావచ్చు, అలాగే మెంబర్ అడిషన్ సంబంధించి కావచ్చు, అలాగే మెంబర్ డిలేషన్ ఆప్షన్ సంబంధించి కావచ్చు, అలాగే వార్నింగ్ ఆధార్ షీడింగ్ సంబంధించి కావచ్చు, ఇక్కడ మనకి స్ప్లిట్టింగ్ రైస్ కార్డుకి సంబంధించి కావచ్చు. మీరు అప్లై చేసినప్పుడు మీ యొక్క టీ నెంబర్ ద్వారా వాట్సాప్ ద్వారానే మీకు eKYC ఉందా లేదని కూడా తెలుసుకోవచ్చండి. అలాగే చాలామంది కాల్ చేయడం జరిగింది, పర్సనల్గా వాట్సాప్ కూడా చేయడం జరిగింది. బ్రదర్, ఒకసారి గవర్నమెంట్స్ వాట్సాప్ ద్వారా అంటే మనకి గవర్నమెంట్ ఏదైతే ప్రొవైడ్ చేస్తుందో మన మిత్ర అని చెప్పేసి అందులో రేషన్ కార్డ్ సర్వీసెస్ అనేది 2 ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే వీటితో పాటు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళకు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తాను. మీకు eKYC పూర్తయిందని చెప్పేసి ఎక్కడ వెళ్లకుండా మీ యొక్క వాట్సాప్ ద్వారానే తెలుసుకునే విధంగా మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే మీకు పెద్ద మొబైల్ ఉండాలి. ఈ పెద్ద మొబైల్లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో అది సేవ్ చేసి పెట్టుకోవాలి. ఆ నెంబర్ కూడా మీకు ఇక్కడ చెప్తాను. అలాగే ఈ ప్రాసెస్లో భాగంగా నేను రీసెంట్గా న్యూ రైస్ కార్డ్ అనేది చాలామంది అప్లై చేస్తుంటే కావడం లేదని చెప్పేసి అన్నారు. అలాగే మా సచివాలయంలో న్యూ రైస్ కార్డుకి సంబంధించి అప్లై చేయడం జరిగింది. అలాగే ఈ వాట్సాప్ సంబంధించి మే 15 నుంచి రేషన్ కార్డ్ సర్వీసెస్ అనేది వాట్సాప్ ద్వారా చేసుకునే విధంగా ప్రజలకు వెసులుబాటు చేస్తామని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు అయితే మనకు చెప్పడం జరిగింది. ఆ ప్రాసెస్లో భాగంగా మనకి 2 ఆప్షన్స్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. అందులో మొదటిది surrender of rice card. Surrender of rice card అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అలాగే నాకు రైస్ కార్డే వద్దనుకున్న వాళ్ళు సరెండర్ చేయొచ్చు అనమాట. సో ఒక బ్రదరు ఈ ఆప్షన్ తెలియక డైరెక్ట్ ఏమన్నా రేషన్ కార్డు సవరణ తప్పులు ఉన్నాయో అని అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఆ వాట్సాప్ ద్వారా ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని డీటెయిల్స్ అని ఎంటర్ చేయడం జరిగిందంట. సో ఆ బ్రదర్ నాకు కామెంట్ చేయడం జరిగింది. సో దయచేసి ఇలాంటి తప్పులైతే మీరు చేయొద్దండి. దయచేసి మీకు ఏమన్నా రేషన్ కార్డు సంబంధించి సర్వీసెస్ మన గ్రామ సచివాలయంలో డిజిటల్ వరకు లాగిన్లో కాకుండా వాట్సాప్ ద్వారా మనకి ఇస్తామని చెప్పేసి అన్నారు కదా. వాట్సాప్ ద్వారా ఎనేబుల్ చేసిన వెంటనే మీకు మేము వీడియో రూపంలో ఖచ్చితంగా తెలియజేస్తామండి. దయచేసి మీకు తెలిసినా కూడా వెంటనే చేసుకోవద్దండి. ఇప్పుడు ఆ పర్సన్ యొక్క రేషన్ కార్డు అనేది సరెండర్ అవ్వడం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి. సో మళ్ళీ రిటర్న్ చేయడానికి అవకాశం అయితే ఉండదు. ఒక్కసారి సబ్మిట్ చేస్తే వాళ్ళకి అప్లికేషన్ అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే మటుకు కార్డు అనేది తిరిగి రావడానికి అవకాశం ఉండదు. మళ్ళీ కార్డు రావాలంటే దాదాపు 6 మంత్స్ పడుతుంది వాళ్ళు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలంటే. సో దయచేసి ఈ వాట్సాప్ ద్వారా ఏదైనా మనకి రేషన్ కార్డ్ ఎయిర్ సర్వీసెస్ ఏవైతే ఎనేబుల్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ అన్నారు కదా, ఆ ప్రాసెస్లో భాగంగా అప్డేట్ వచ్చిన వెంటనే మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. దయచేసి ఎవరే కానీ మీరు తొందరపడి చేసుకోవద్దండి. మీకు ఒకవేళ చేసుకోవాలని అప్డేట్ వచ్చిన వెంటనే చేసుకోవాలని అనుకుంటే నేను నా నెంబర్ ఇస్తాను, మీరు అక్కడ కాంటాక్ట్ అయ్యి నేను మీకు చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రధానంగా మీకు ఆ 2 ఆప్షన్స్ అనేది రావడం జరిగిందండి. సో ఇక్కడ ఆ 2 ఆప్షన్స్ గురించి కూడా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే మన యొక్క గవర్నమెంట్ ఇచ్చినట్టు మొబైల్ నెంబర్ అనేది మన యొక్క మొబైల్లో వాట్సాప్ చేసి పెట్టుకోవాలి, సేవ్ చేసి పెట్టుకున్నారు. మొబైల్ నెంబర్ అనేది కూడా ఇక్కడ మనకి 9552300009. సో ఈ నెంబర్ అనేది మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. ఈ నెంబర్ సేవ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ వాట్సాప్లో జస్ట్ మీరు హాయ్ అని చెప్పేసి టైప్ చేయండి. హాయ్ అని చెప్పి టైప్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు మీకు కావాల్సిన సేవను ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో చూడండి, మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవ మనమిత్ర స్వాగతం అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ సేవను ఎంచుకోని చెప్పేసి అంటుంది. సో దయచేసి ఇక్కడ కొత్తగా అప్లై చేసిన రేషన్ కార్డ్ నెంబరు మన యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ ప్రాసెస్ అయిందా లేదో కూడా తెలుసుకోవచ్చు. అంటే పేర్లతో సహా వస్తుందండి. సో ఇప్పుడు ప్రజెంట్గా నా పేరు రాజు అనుకోండి, ఆ రాజుకు ఈకేవైసీ కంప్లీట్ అయింది, లేకుంటే పెండింగ్ ఉంది, లేదంటే మా వైఫ్ కానీ మా చిల్డ్రన్స్ కానీ వాళ్ళకి ఈకేవైసీ పెండింగ్ ఉంది, లేదంటే ఈకేవైసీ కంప్లీట్ అయింది. టోటల్గా మనకు పేరుతో సహా వస్తుంది. కానీ ఏపీ సేవ పోర్టల్లో టీ నెంబర్ ద్వారా ట్రాన్సాక్షన్ చెక్ చేస్తే ఓన్లీ అప్రూవలా పెండింగా లేకుంటే ఈకేవైసీ కంప్లీట్ అని చెప్పేసి డిజిటల్ లాగిన్లో మాత్రమే చూపిస్తామని జరుగుతుంది. సో ఇక్కడ అలా కాదు, వాట్సాప్ ద్వారా మీరు ఇక్కడ పేర్లతో సహా ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను సేవను ఎంచుకోండి అని చెప్పేసి ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే పౌర సేవలలో ఏదో ఒక దాన్ని ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను చాలా ఆప్షన్స్ అయితే వస్తాయండి. ఇక్కడ మనకి మెయిన్గా సివిల్ సప్లై అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటేనే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అనేది 7 రకాల రేషన్ కార్డు సంబంధించి రెండు ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి రైస్ కార్డ్ సమర్పణ, ఇది ఈ రైస్ కార్డ్ సమర్పణ అంటే ఇంగ్లీష్లో వచ్చేసి surrender of rice card. So మీకు రైస్ కార్డు వద్దు అంటే రేషన్ కార్డు మాకు వద్దు అనుకుంటే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ ఇస్తే మీ రేషన్ కార్డు పోవడం జరుగుతుంది. ఇది కేవలం గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే ఇది ఉపయోగిస్తారు. ఓకేనా, ఇది విషయాన్ని గమనించాల్సి ఉంది. అలాగే తప్పుగా జత చేసిన ఆధార్ సీడింగ్ సవరణ అంటే వార్నింగ్ ఆధార్ సీడింగ్ సంబంధించి ఈ ఆప్షన్ అనమాట. సో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇది మనకి కమింగ్ సూన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఈ ఆప్షన్ అనేది మీ యొక్క రేషన్ కార్డులో పేరు కరెక్ట్గా ఉండి పేరు పక్కన ఆధార్ నెంబర్ తప్పుగా ఉంటే గిన ఇది చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా మనకు ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయలేదండి. త్వరలో మీకు ఎనేబుల్ చేసిన వెంటనే మీ ముందుకైతే వీడియోలు చేస్తాను. దయచేసి ఎవరే కానీ ఈ రేషన్ కార్డు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీరు త్వరపడి చేసుకోవద్దు. మీకు ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. సో దయచేసి ఎవరే కానీ మిస్టేక్ చేయొద్దండి. ఈ రైస్ కార్డ్ ఈ కేవైసీ స్థితి అని చెప్పేసింది కదా, ఇప్పుడు కొత్తగా అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, గతంలో అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, లేకుంటే ఎవరు అప్లై చేయకుండా కూడా మీ రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు ఈ కేవైసీ అనేది కంప్లీట్గా పూర్తయిందా లేదో కూడా తెలుసుకోవచ్చండి. సో ఇక్కడ రైస్ కార్డ్ ఈ కేవైసీ స్థితి మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మరొకసారి చెప్తున్నాను అండి, ఇక్కడ గతంలో అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్గా అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, అసలు రేషన్ కార్డ్ సర్వీస్కి అప్లై చేయని వాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళు రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఈ కేవైసీ పూర్తయిందో లేదో తెలుసుకోవచ్చు. ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి అంటే వైసీపీ ప్రభుత్వం ఇచ్చినట్టు 281 కానీ 280 కానీ అవి అనేది ఇక్కడ మనము ఎంటర్ చేయాలి. నేను కాపీ చేస్తున్నాను. కాపీ చేసి నిర్ధారించిన ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. ట్యాప్ చేసిన వెంటనే ఈ రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఎంటర్ చేశామో ఆ రేషన్ కార్డ్ నెంబర్ సంబంధించి మొత్తం మనకి ఈ కేవైసీ పూర్తయిందా లేదని చెప్పేసి క్లియర్గా చూడండి, ఈ విధంగా మనకు రావడం అవుతుంది. సో ఈ కేవైసీ స్థితి అనేది పూర్తయింది, పేరు రావడం జరిగింది, అలాగే వాళ్ళ వయస్సు, సెల్ఫ్ ఎవరు, అలాగే ఈ కేవైసీ స్థితి ఏంటి అని చెప్పేసి టోటల్గా ఎంతమంది ఉన్నారు, సో మొత్తం పూర్తిగా మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో కొంతమందికి ఇక్కడ ఈ కేవైసీ పూర్తి కాలేదని చెప్పేసి కూడా రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి చిల్డ్రన్స్కి ఈకేవైసీ పూర్తి కావాలని చెప్పేసి ఇద్దరికైతే రావడం జరిగింది. సో వీళ్ళకి ఏజ్ వచ్చేసరికి 5 ఇయర్స్, అలాగే ఒకరికి 7 ఇయర్స్. సో ఇట్లా కూడా మీరు సింపుల్గా మీరు రేషన్ కార్డులో ఉన్నటువంటి లబ్ధిదారులు అందరికీ ఈకేవైసీ అయిందా లేదా కూడా ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చండి సింపుల్గా. సో ఎక్కడికి వెళ్ళకుండా మీకు ఈకేవైసీ ఇలా అయితే గిన పూర్తి కాలేదంటే గిన మీ దగ్గర ఉన్నటువంటి డీలర్ షాప్ దగ్గర కానీ అలాగే గ్రౌండ్ సచివాలయం దగ్గర కానీ మీరు వెళ్ళి ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. 5 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకైతే అవసరం లేదండి. ఇక్కడ మనకి 7 ఇయర్స్ అబోవ్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఈకేవైసీ చేసుకోవాలి. అంటే వీళ్ళు ఆధార్ అప్డేట్ చేసుకుంటే మాత్రం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ప్రజెంట్గా ఇది ఆప్షన్ తీసుకురావడం జరిగింది. మీరు అప్లికేషన్ అప్లై చేసుకోకపోయినా కూడా మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి వాట్సాప్ ద్వారా మీకు ఈకేవైసీ పూర్తయిందా లేదా తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకి గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదండి రేషన్ కార్డు సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.